S L B C project నిర్మాణం సాధ్యమేనా? ఈ ప్రాజెక్టును పూర్తి చేయటం కష్టమైన పనేనా? ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుపై కేసీఆర్ గతంలో చేసిన వ్యాఖ్యలే నిజమవుతున్నాయా? ఎస్ఎల్బీసీ టన్నెల్ తవ్వకం ఆషామాషి వ్యవహారం కాదా? తాజా పరిణామాలకు గతంలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు లింక్ ఏంటి? ఇలాంటి ప్రమాదాన్ని కేసీఆర్ ముందే ఊహించారా? టన్నెల్ ప్రమాదానికి కారణాలేంటి? గతంలో కేసీఆర్ చేసిన కమెంట్స్ ఏంటి? అసలు ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు చరిత్ర ఏంటి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఈ స్టోరీలో తెలుసుకుందాం.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది చిక్కుకుపోయారు. వీరిని రక్షించేందుకు ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తోంది. ప్రత్యేక బలగాలను రంగంలోకి దింపి రెస్క్యూ చర్యలను ముమ్మరం చేసింది. టన్నెల్లో వీరి జాడను పట్టుకోవడం రెస్క్యూ టీంలకు కూడా అతిపెద్ద సవాల్గా మారింది. సొరంగం లోపల నీళ్లు, బురద పేరుకుపోవడంతో ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకోవడం ఇబ్బందిగా మారింది. ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనతో ఈ ప్రాజెక్టుపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఏళ్లు గడుస్తున్నా ఈ ప్రాజెక్టు పనులు మాత్రం పూర్తి కావడం లేదు. ఇక ముందు కూడా ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును పూర్తి చేయడం ఆషామాషీ కాదని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. ఈ విషయాన్ని గతంలోనే మాజీ సీఎం కేసీఆర్ చెప్పారని గుర్తు చేస్తున్నారు. తెలంగాణలోని పెండింగ్ ప్రాజెక్టుల్లో ఎస్ఎల్బీసీ ఒకటి. ఈ ప్రాజెక్టు కోసం ఇరవై ఏళ్లుగా ఎదురుచూపులు తప్పడం లేదు. ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సాగునీరు అందించాలన్న లక్ష్యంతో ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. శ్రీశైలం బ్యాక్ వాటర్ను ఉపయోగించుకుని నల్గొండ జిల్లాలో ప్రధానంగా దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకు సాగునీటిని, ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలకు తాగునీటిని అందించేందుకు శ్రీశైలం ఎడమగట్టు బ్రాంచ్ కెనాల్ ప్రాజెక్టును తీసుకొచ్చారు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో ఎస్ఎల్బీసీ కార్యరూపం దాల్చింది. మూడు లక్షల ఎకరాలకు సాగునీటిని అందించాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల అంచనా వ్యయంతో రెండు వేల ఏడులో పనులు ప్రారంభమయ్యాయి. నాలుగేళ్లకు పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఇప్పటికీ ఇంకా కాలేదు. ఈ ప్రాజెక్టులో శ్రీశైలం బ్యాక్వాటర్ నుంచి సొరంగం ద్వారా నీటిని తీసుకురావడానికి నలభై నాలుగు కిలోమీటర్ల టన్నెల్ మార్గం నిర్మించడం కీలకమైంది. టన్నెల్ బోరింగ్ మిషన్తో నిర్మాణ సంస్థ పనులు చేపట్టింది. దీనికోసం కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అమెరికా నుంచి టన్నెల్ బోర్ మిషన్ను తెప్పించారు. శ్రీశైలానికి భారీ వరదలు వచ్చిన సమయంలో నీటిలో మునిగిపోవడంతో రెండుసార్లు మరమ్మతులు చేశారు. మరోవైపు ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల అంచనాతో మొదలు పెడితే ఇప్పుడు నాలుగు వేల కోట్లకు దాటిపోయింది. ఈ ప్రాజెక్టు పూర్తవ్వాలంటే మరో రెండు వేల కోట్ల వరకు నిధులు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. రెండు వేల ఇరవై ఆరు జూన్లోపు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పుడు ఈ టన్నెల్లో ప్రమాదం జరగడంతో ప్రస్తుతం ప్రాజెక్టు చర్చనీయాంశంగా మారింది.
ఈ క్రమంలోనే ఈ ప్రాజెక్టు గురించి మాజీ సీఎం కేసీఆర్ గతంలో అసెంబ్లీలో ప్రాజెక్టుల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సమయంలో మాట్లాడిన మాటలు గుర్తు చేస్తున్నారు.
అధ్యక్ష, దీన్ని తవ్వే పద్ధతి ఏంటంటే టైగర్ వ్యాలీ కదా అధ్యక్ష, అని అడుగు మానవ సంచారం పోవద్దు. ఇక్కడి నుంచి గాలి పంపు చేస్తూ ఉంటారు అధ్యక్ష, ఈ ఎండుకు ఈ ఎండ్ నుంచి గాలి పంపు చేస్తూ ఉంటారు. ఆ గాలి పీల్చుకుంటూ ఆ టీబీఎం డ్రైవర్లు టన్నల్ తవ్వాలి అధ్యక్ష. ఇటు ఎక్కడన్నా పెడతారా అధ్యక్ష? నీళ్ళిచ్చే విధానమేనా? ఎప్పటి నుంచి వింటున్నాం ఎస్ఎల్బిసి, ఎన్ని ఏళ్ళ కంప్లీట్ కావాలా ఇది అధ్యక్ష? ఇది జరిగేటప్పుడు ఏమైందంటే ఆ బోర్ చేసుకుంటూ చేసుకుంటూ వెనక లైనింగ్ చేసుకుంటూ పోద్ది అధ్యక్ష. కాబట్టి దానికి లాగేద్దాం, ఏదైనా కొత్త పద్ధతి పెడదాం లాగలేమిగా. లాగానంటే ఆ వెనక చేసిన లైనింగ్ అంతా కూలగొట్టేయాలి, మళ్ళా డిస్ట్రక్షన్. అంటే ఇప్పుడు దాన్ని కొనసాగించడం తప్ప గత్యంతరం లేనటువంటి ఒక భయంకరమైన పరిస్థితిలో కూరుకుపోయిన మరో ప్రాజెక్టు ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ అధ్యక్ష.
అంచనా వ్యయం పెరిగిపోవడంతో పాటు మరో పది కిలోమీటర్ల టన్నెల్ తవ్వడం ఇప్పుడు సర్కార్కు సవాల్గా మారింది. తాజాగా ప్రమాదం జరగడంతో టన్నెల్ తవ్వడం ఆషామాషీ కాదని అంటున్నారు. దీంతో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి వ్యూహంతో ముందుకెళుతుందని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.